Hi friends, welcome to my channel. Divya సహాయంతో మారువేషంలో వచ్చిన మురళిని అరవింద్కి అడ్డంగా దొరికిపోయేలా చేసిన పద్మావతి. నిజంగానే మారువేషంలో మురళి ఇంటికి రాబోతున్నాడా? అసలు ఇదంతా పద్మావతికి ఎలా తెలియబోతుంది? అరవింద్కి మురళి నిజ స్వరూపాన్ని పద్మావతి ఏం ప్లాన్ చేసి తెలియసేలా చేయబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అరవింద్ని ఇంటికైతే తీసుకొస్తాడు విక్కీ అయితే. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇక అరవింద్ అయితే మురళీకి కాల్ చేస్తూ ఉంటుంది. అలా మురళీకి కాల్ చేయడంతో ఇక మురళి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రానమ్మ, అర్జెంటుగా నేను ఢిల్లీ వెళ్లాల్సి వచ్చింది, ఒక కేసు పని మీద నాలుగు రోజుల్లో వచ్చేస్తాను అని అంటూ చెప్తాడు మురళి అయితే. అప్పుడే విక్కీ అయితే, ఏంటక్కా ఎవరికి ఫోన్లో మాట్లాడుతున్నావు చేసి అని అడుగుతూ ఉంటాడు. మీ బావకి అని అనగానే బావ ఫోన్ లిఫ్ట్ చేశాడా అని అడుగుతూ ఉంటాడు. లిఫ్ట్ చేశారు, ఎందుకు అలా అడుగుతున్నావు? ఏం లేదక్కా, ఇంకా ఇంటికి రాలేదని నేను కాల్ చేస్తే నా కాలు లిఫ్ట్ చేయలేదులే, అందుకే నీకు లిఫ్ట్ చేశాడా అని అడుగుతున్నాను అని విక్కీ అడుగుతాడు. అప్పుడే అరవింద్ అయితే లిఫ్ట్ చేశారు, తనకి ఢిల్లీలో ఏదో అర్జెంటుగా పనుందని ఢిల్లీ వెళ్తున్నారట, నాలుగు రోజుల్లో తిరిగి వస్తానని చెప్పారు అని అరవింద్ అంటూ ఉంటుంది. నాలుగు రోజుల్లో తిరిగి వస్తాడా, ఎలా వస్తాడో నేను చూస్తాను అని విక్కీ అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే పద్మావతితో విక్కీ విషయాన్ని చెప్తాడు. ఇంటికి వస్తే ఎక్కడ మనకి దొరికిపోతాడో అని, మళ్ళీ మనం నిజం బయట పెడతామేమో అని వాడు ఇంటికి రావడం లేదు, కానీ ఏదో ఒక రూపంలో ఇంటికి వస్తాడని నాకు అనిపిస్తుంది. ఎటువంటి ప్రమాదం జరగకుండా ముందుగానే నేను ఇంటి చుట్టూ సెక్యూరిటీని పెట్టాను అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇక దివ్య అయితే అసలు బావ ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో అని ఫోన్ చేస్తుంది మురళీకి. మురళీకి ఫోన్ చేసి ఇక మురళీనైతే హలో బావా ఎక్కడున్నావో అని అడుగుతూ ఉంటుంది. నేను ఎక్కడున్నానా, అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కాక అయోమయ స్థితిలో ఉన్నాను. ఇంటికి రావస్తా అంటే ఏమో భయం, ఆ విక్కీ పద్మావతి ఏ క్షణాన్న నా నిజస్వరూపం బయటపడతారని ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇక్కడ ఒక ఫామ్ హౌస్లో ఉన్నాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది దివ్య, నువ్వు ఇంటికి రావాలన్నా కూడా కుదరదు బావా, ఇంటి చుట్టూ పోలీసుల్ని పెట్టించాడు ఆ విక్రమాదిత్య అని దివ్య అంటూ ఉంటుంది. ఇక దివ్య అలా ఫోన్లో మురళితో మాట్లాడుతూ ఉంటే పద్మావతి అయితే వినేస్తుంది. పద్మావతి వినేసి, ఈ దివ్య మురళి మనిష అంటే ఇన్ని రోజులు ఆ మురళికి తను కూడా హెల్ప్ చేస్తుందా, తన వీడియోని తనే గ్రాఫిక్స్తో అంతా క్రియేట్ చేసి వీళ్ళిద్దరూ నన్ను నమ్మించారన్నమాట అని పద్మావతికి పూర్తిగా అర్థమైపోతుంది. ఆ రోజు కావ్య చెప్తూనే ఉంది, తనను చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది, తనుకి నువ్వు చాలా ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని నాకు జాగ్రత్త కూడా చెప్పింది. అంటే దివ్య నిజంగానే ఆ మురళీగాడు మనిషి అన్నమాట. ఈ దివ్యకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని అనుకుంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక పద్మావతి అయితే వింటూ ఉంటుంది వాళ్ళ మాటలు. ఇంతలో ఇక దివ్య అయితే మారు వేషంలో ఇంటికి రావచ్చు బావా, మళ్ళీ ఆ అరవింద్కి సీమంతం ఏర్పాట్లు చేయాలని చూస్తున్నారు అని అంటూ ఉంటుంది దివ్య. మారు వేషంలో నువ్వు వస్తే ఖచ్చితంగా ఈసారి అరవింద్ని చంపేద్దాము అని దివ్య కూడా ప్లాన్ చెప్తుంది. అది విని పద్మావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మారు వేషంలో వాడిని ఇంటికి రమ్మని చెప్తావా? రమ్మను, ఈసారితో వాడికి అరవింద వదిన ముందు వాడి నిజస్వరూపం బయట పెట్టేస్తాను అని పద్మావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మారువేషంలో ఇంటికైతే వస్తాడు క్యాటరింగ్ చేసేవాడిలాగా మురళి అయితే అరవింద్కి సీమంతం చేస్తూ ఉంటే మురళియే గుర్తుకొస్తూ ఉంటాడు. ఏంటక్క అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే మీ బావగారు వచ్చాక మనం ఈ వేడుకను చేసుకోవచ్చు కదా విక్కీ అని అంటూ ఉంటే, లేదక్క బావ రావడానికి టైం పడుతుంది, మరో నాలుగు రోజుల్లో నీ డెలివరీ డేట్ కూడా ఇచ్చేశారు కదా, నీకు ఈ సంబరం జరగకుండానే మన అమ్మ పుడితే మళ్ళీ అమ్మకి కోపం వస్తుంది, మా అమ్మకి సీమంతం కూడా సరిగ్గా చేయలేదని నా మీద కోపగిస్తుందమ్మ, అందుకని ఏర్పాట్లు చేశాను, వాడుంటే నువ్వు ప్రశాంతంగా సీమంతం చేసుకోలేవక్క అని మనసులో అనుకుంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇక క్యాటరింగ్ అబ్బాయిలాగా వచ్చిన మురళిని దివ్య అయితే కలుస్తుంది. కలిసిన తర్వాత అప్పుడే ఇక పద్మావతి దివ్య మీద ఒక కన్ను వేసి ఉంచుతుంది కాబట్టి క్యాటరింగ్ వేషంలో వచ్చింది మురళి అని పద్మావతికి కూడా తెలిసిపోతుంది. వాళ్ళిద్దరూ కూడా మళ్ళీ జ్యూసులోనే విషం కలిపి వి అరవింద్కి ఇవ్వాలని నిర్ణయించుకుంటారు. ఇక అప్పుడే మురళి అయితే తను తీసుకువచ్చిన విషాన్ని జ్యూసులో కలుపుతాడు. ఆ జ్యూస్ని దివ్య తీసుకువెళ్ళి అరవింద్కి ఇస్తుంది. అరవింద్ అయితే ఆ జ్యూసి తాగేస్తుంది. జ్యూసి తాగిన చాలాసేపు దాకా అరవింద్కి ఏమీ కాకపోవడంతో ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక పద్మావతి అయితే ఆ క్యాటరింగ్ చేసేవాడిని అలాగే మురళిని దివ్యని పిలుస్తుంది. పిలిచి ఏంటి మీ ఇద్దరు ఇలా ఎప్పుడు చూసినా మాట్లాడుకుంటూనే ఉన్నారు అని అడుగుతూ ఉంటే, మేమా మేమిద్దరం ఏం మాట్లాడుకున్నాం అని అనగానే, నీకు తెలుసా దివ్య, వీడు ఒక మోసగాడు, మన ఇంటికి క్యాటరింగ్ చేయడానికి వచ్చి అరవింద వదిన్ని జ్యూసులో విషం కలిపి చంపాలని చూశాడు అని అంటూ ఉంటుంది పద్మావతి. ఒక్కసారి మురళి అలాగే దివ్య ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే విక్కీ అయితే, నువ్వు నీ చెప్పేది నిజమా పద్మావతి, వీడు అక్కని చంపాలని చూశాడా అని అనగానే, అవును సారు, ఆ జ్యూస్ని నేను మార్చేశాను, అందుకే వదినకి ఏమీ కాలేదు అని అనగానే అప్పుడే మురళిని చావు బాదుతాడు విక్కీ అయితే.
అప్పుడే అరవింద వచ్చి ఎందుకు నన్ను చంపాలనుకున్నావు, ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మావతి మురళి వేసుకున్న వేషాన్ని తీసేస్తుంది. ఇక ఆ మారు వేషంలో వచ్చింది మురళి అని తెలుసుకొని అరవింద్ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నేను రానమ్మా అని అంటూ ఉంటుంది. మీరేంటండి ఈ వేషంలో, నిజంగానే నన్ను చంపాలని విషాన్ని కలిపారా అని అంటూ ఉంటే, లేదు రానమ్మా, నిన్ను చంపడానికి నేనెందుకు విషం కలుపుతాను, నిన్ను సర్ప్రైజ్ చేయాలని ఇలా వచ్చాను అని అంటూ ఉంటాడు మురళి. ఇక ఈ వీడి మాటలు నమ్మకు వదినా, కావాలంటే నేను సీసీ కెమెరా ఫుటేజీని చూపిస్తాను, వీడియో కూడా తీశానని వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో దివ్య మురళి ఇద్దరూ కూడా జ్యూసులో విషం కల్పం స్పష్టంగా ఉంటుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక దివ్య కూడా స్టన్ అయిపోతుంది. ఇక అప్పుడే అరవింద్ అయితే దివ్య చంప పగలగొడుతుంది. తోడబుట్టిందన్నని ప్రేమ కూడా లేకుండా నన్నే చంపాలని చూస్తావా అని అనంగానే, అవును చంపాలని చూశాను, మీరు మా నాన్నకి చేసిన అన్యాయానికి మిమ్మల్ని చంపాలని అనుకున్నాను అని అంటూ దివ్య తన స్వార్థాన్ని బయట పెడుతుంది. ఇన్ని రోజులు నిన్ను రాముడిగా కొలిశాను, దేవుళ్లాగా ఆరాధించాను, కానీ నువ్వు ఇంత దుర్మార్గుడు అని అస్సలు అనుకోలేదు అంటూ మురళిని కూడా చంప పగలగొడుతుంది అరవింద. చూశారుగా ఫ్రెండ్స్, మొత్తానికి పద్మావతి వేసిన ప్లానుతో దివ్య మురళి బండారం కూడా ఈ విధంగా బయటపడబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.